బిగ్ బాస్ హౌస్లో మొత్తానికి టాస్క్లన్నీ పూర్తి చేసుకొని వీకెండ్ కోసం ఎదురు చూస్తూ ఉన్న మనం, మరొక వైపు టాస్క్లు కంప్లీట్ చేసుకుని ఓట్ అప్పీల్కి ఎదురు చూస్తున్న అర్జున్ అంబటి, శివాజీ వీరిద్దరి మధ్యనైతే ఓట్ అప్పీల్ కోసం సిద్ధమైపోయారు. ఇక వీరందరిలో అభిప్రాయాన్ని ఒక్కొక్కరు తెలియజేసుకుంటూ మొత్తానికి అర్జున్ అంబటిని పక్కన పెట్టేసి నువ్వు ఆల్రెడీ ఓట్ అప్పీల్ని దక్కించుకున్నావు కాబట్టి శివన్నకి ఇద్దామని వరుసగా ఉన్న ఆరుగురు మంది కంటెస్టెంట్స్ కూడా శివాజీకి ఓట్ల వర్షంతో గుద్ది పడేశారు. ఇక శివాజీ అయితే నమస్కారం పెట్టేసి చాలా thanks నాకు ఇలా ఓట్ అప్పీల్ అవకాశం ఇచ్చినందుకు అంటూ తెలియజేసుకుంటూ వచ్చేసారు. ఇక్కడ అమర్దీప్ కూడా ఆల్రెడీ నీకు ఓట్ అప్పీల్ వచ్చింది కాబట్టి శివన్నకి నేను సపోర్ట్ చేయాలనుకున్నా, తను నాతో ఎన్ని చేసినా నేను మాత్రం శివన్నకి సపోర్ట్ చేస్తా అంటూ శివాజీ కోసం అయితే అమర్దీప్ కొన్ని చక్కని మాటలే మాట్లాడాడని చెప్పుకోవచ్చు. ఫైనల్గా ఓట్ అప్పీల్ అవకాశం అయితే ఇలా శివాజీకి దక్కిపోయింది. ఇక వీకెండ్లో అయితే నాగార్జునతో అమర్దీప్ ఏ విధంగా కోటింగ్ పడబోతుందో అనేది అమర్కి అయితే చాలా టెన్షన్లో ఉన్నాడని చెప్పుకోవచ్చు. మరోవైపు క్యాప్టెన్సీని కూడా ఏ విధంగా చేశాడు అనేది నాగార్జున గారు చెప్పాల్సి ఉంది వీకెండ్లో.